గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలం రుద్రపాక గ్రామం చేపట్టిన కొత్త పిఎస్సి భవన నిర్మాణం ప్రస్తుతం జరుగుతున్నది. మూడో ప్రశ్నకు సమాధానం లేదండి. నాలుగు, గుడివాడ నియోజకవర్గంలో ఐదు పిఎస్సీలు ఉన్నాయి. అవి గుడివాడ మండలం మోటూరు గ్రామంలోని పిఎస్సి, గుడ్లవల్లేరు మండలంలోని పిఎస్సి, గుడ్లవల్లేరు గ్రామంలోని పిఎస్సి, గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలోని పిఎస్సి, నందివాడ మండలం, అదేవిధంగా రామాపురం పిఎస్సీలు ఉన్నాయి. నందివాడ మండలం రుద్రపాక, నందివాడ రుద్రపాక పిఎస్సీలు, వీటిలో నాలుగు పిఎస్సి భవనాలు మంచి స్థితిలో ఉన్నాయి. వాటికి చిన్నపాటి మరమ్మతులు అవసరం ఉంది. వాటి నిబంధనల ప్రకారం నిర్వహించడం అవుతుంది. గుడివాడలో నందివాడ మండలంలోని రుద్రపాక గ్రామం వద్ద ఒక కొత్త ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనం నిర్మాణంలో ఉంది. వీలైనంత త్వరగా పని పూర్తి చేయడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాము గారు. ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గత ఐదు సంవత్సరాలు గత గవర్నమెంట్ కాలంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయిన అధ్యక్ష. ఎన్నో స- ప్రధానంగా పిహెచ్సిలు అయితే కనుక, హెల్త్ సెంటర్స్ అయితే కనుక ఎన్నో హెల్త్ సెంటర్స్ స్టార్ట్ అయిపోయి అవి ఎటు కాకుండా సగంలో ఆపేసి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గుడివాడలో టౌన్ లో చూసుకుంటే ఐదు అర్బన్ హెల్త్ సెంటర్స్ వస్తే దాంట్లో ఒకే ఒకటి నిర్మాణం పూర్తయి ఆ, రెడీగా వ- వర్క్ అవుతుంది అధ్యక్ష, బాపూజీ నగర్ లో. ప్రస్తుతం బేతోలో బేతోలో ఒక సెంటర్ మాత్రం ఆ, మా మున్సిపల్ మున్సిపాలిటీ దీని నుంచి మిగతా ఫండ్స్ ఏర్పాటు చేసి అవి కొంతవరకు ఫినిష్ చేయటం జరిగింది అధ్యక్ష. అయితే ఆ, అది అది పూర్తయింది అధ్యక్ష. మిగతా చూసుకుంటే ధనియాలపేట ప్రస్తుతం ఉన్న పరిస్థితి అధ్యక్ష. ఇది ధనియాలపేట, ఆ, ఆ, బేతోలు మాత్రం ఫినిష్ చేసుకున్నాం. ధనియాలపేట ఇలాగే ఉంది. అలాగే ఆ, స్లేటర్పేట స్లేటర్పేట కూడా పూర్తిగా ఆ, కనీసం ఇవి కూడా అవ్వలేదు అధ్యక్ష. ఇవన్నీ మైక్ ఏదో ప- ఓకే. సో ప్రధానంగా చూసుకుంటే అన్ని అన్ని చాలా వ్యవస్థలు చాలా ప- పనులు ఇంకా పూర్తి చేయాల్సి ఉన్నాయి అధ్యక్ష. ఐదేళ్లలో పూర్తి చేయటం పోవటం వల్ల ఎనభై లక్షలు అప్పుడు శాంక్షన్ అయితే ఇంకా ఫండ్స్ కూడా సరిపోవట్లేదు అధ్యక్ష. ఇంకా ఫండ్స్ కూడా ఎక్స్ట్రా ఫండ్స్ కూడా ఆ, అడగటం జరిగింది. ఒక కోటి కోటి నలభై నాలుగు లక్షలు, ఒక కోటి నలభై ఆరు లక్షలు ఓన్లీ అర్బన్ హెల్త్ సెంటర్స్ కి మాత్రమే అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఒకసారి ముఖ్య మ- మ- మంత్రివర్యులు కన్సిడరేషన్ తీసుకోవాలి అధ్యక్ష. అలాగే ఇంకా చూసుకుంటే ఆ, ఈ హెల్త్ సెంటర్ చూసుకుంటే కనుక రుద్రపాక హెల్త్ సెంటర్ ఆల్రెడీ ముప్పై పడకల ఆసుపత్రి అధ్యక్ష అది. దాన్ని కానీ ఈ మధ్యకాలంలో ఆ, దానికి శాంక్షన్ మాత్రం ప్రైమరీ హెల్త్ సెంటర్ కింద శాంక్షన్ అయ్యింది అధ్యక్ష. అది కూడా ఏ మాత్రం స్టార్ట్ అవ్వకుండా ఆ, చాలా దారుణమైన పరిస్థితిలో ఇంకా కనీసం స్లాబ్ కూడా వేయని పరిస్థితి ఉంది అధ్యక్ష. దాన్ని కొంచెం ప్రతి స్లాబ్ లో నేను పూర్తి చేయటమే కాకుండా దాన్ని మళ్ళీ ముప్పై పడకల హాస్పిటల్ని అప్రూవ్ చేసుకుని సిహెచ్సి సెంటర్ కింద అప్రూవ్ చేస్తే చాలా చాలా ఉపయోగకరం అధ్యక్ష. అలాగే రామాపురం రామాపురం చూసుకుంటే పెచ్చులు ఊడిపోయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఎప్పుడు నలభై ఏళ్ల క్రితం కట్టిన ఇవన్నీ ఆ అది దానికి ఆ రామాపురం సెంటర్ కి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్ గా ఉంది అధ్యక్ష. ఈవెన్ డాక్టర్స్ క్వార్టర్ క్వార్టర్స్ కూడా అక్కడే అవైలబుల్ గా ఉన్నాయి. కానీ అవన్నీ పెచ్చులు ఊడిపోయే పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. చాలా దారుణంగా ఉంది. మోటూరు కూడా చాలా అంటే ఈ ఈ సెంటర్స్ అన్నింటిలోనూ పాములు లోనికి వచ్చేసి, ఎందుకంటే దానికి దాని చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల పాములు లోనికి వచ్చేసి చాలా హారిబుల్ పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. అదొకటి. ఆ అలాగే రుద్రపాక మాత్రం చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఆ అలాగే కౌతరం కౌతరంలో కూడా చాలా అవసరం ఉంది అధ్యక్ష. అలా పూర్తిగా రావట్లేదు అధ్యక్ష. మంత్లీ మంత్లీ కోటా ఇవ్వాల్సిన అన్ని అన్నిట్లోనూ కట్ చేసి కొంచెం కొంచెం ఇవ్వటం వల్ల పూర్తిగా సప్లై చేయలేకపోతున్నాం అధ్యక్ష. కానీ ఒక్క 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 విషయం అధ్యక్ష, ఒకే ఒకటి, ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకుంటాం అనేది మొదలెడితే ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా మేమందరం కూడా ఏం జరుగుతుంది అనేది పట్టించుకుంటాం మొదలెడుతుంటే సర్వీసెస్ మాత్రం సాధ్యమైనంత వరకు చాలా క్లియర్ గా నడుస్తా ఉన్నాయి అధ్యక్ష. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీనికి ఈ మాకు కావాల్సిన ఈ సిహెచ్సిలు పిహెచ్సిలకి సంబంధించి మాత్రం కొంచెం ఇంపార్టెంట్ గా టేక్ కేర్ చేయండి అధ్యక్ష. ఇంకొకటి, వంద పడకల ఆసుపత్రులు మా గుడివాడలో ఉండి కానీ కానీ ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష గుడివాడకి. Thank you very much
బెల్ల కొ- బెల్ల బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి సార్, బెల్ల కొట్టే గౌరవం ఇవ్వండి.
sir. Bell కొడుతున్నారు కానీ సార్ ఆకరాక వచ్చిన అవకాశం సార్.
కోటి తొంభై నాలుగు లక్షలతో పని మొదలైంది అధ్యక్ష. దాదాపు యాభై నాలుగు లక్షలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది. మిగిలిన పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మోటూరు, గుడ్లవల్లేరు, కౌతవరం, రామ ఈ మోటూరు, కౌతవరం, రామాపురంలో ఈ చిన్న చిన్న పనుల కోసం, రిపేర్ పనుల కోసం ఐదు సార్లు టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. అయితే ఐదు సార్లు కూడా ఎవరు రాకపోవడం వల్ల ఈ ఫైనాన్స్ ఒక యుఓ నెంబర్ ప్రకారం వాటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ గౌరవ శాసనసభ్యులు గారితో మాట్లాడి అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా మాట్లాడి వీటిని మళ్ళీ రివైవ్ చేయడానికి అవకాశం ఉన్న విషయాన్ని పరిగ పరిగణిస్తాం అధ్యక్ష. అయితే ఈ గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి రెండు బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్లు ఒక్కొక్కటి యాభై లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అదే విధంగా వారి వారి దీనికోసం చెప్తున్నాను, ఇరవై ఆరు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు అవి ఏవైతే విలేజ్ హెల్త్ క్లినిక్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే వాటిని గత ప్రభుత్వం అర్ధాంతరంగా ఆపేసిందో, అనేక వివిధ దశల్లో ఆపేసిందో, వాటిని పూర్తి చేయడం కోసం కూడా బీపీహెచ్యూలు, అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్లు పూర్తి చేయడం కోసం కూడా ఇటీవలనే ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు కూడా మంజూరు చేయడం గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకొస్తున్నా. తర్వాత వారు ఈ పిఎస్సిని అప్గ్రేడేషన్ చేయాలని, ఇప్పటికే గుడివాడలో వంద పడకల ఆసుపత్రి ఉంది. అయితే ఈ పిఎస్సిని మళ్ళీ అవసరాల మేరకు అప్గ్రేడేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా, సాధ్యాసాధ్యాలను పరిశీలించి తర్వాత గౌరవ శాసనసభ్యులకి మీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
నెక్స్ట్ క్వశ్చన్ అండి.